ఆసాపు ఈ కీర్తన రాస్తూ ఏమంటున్నాడంటే, దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మన జీవితంలో మనం ఆలోచన చేసినట్లయితే దేవుని సన్నిధికి వచ్చే మనము దేవునికి ఏమి చెల్లించాలి అని మనం ఆలోచన చేస్తే కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాలి. హల్లెలూయా. ఏం చేయాలి మనం? దేవుని సన్నిధికి వచ్చిన మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అంటే మొట్టమొదటి విషయం ఏంటో తెలుసా? దేవుడు మన ఆయుష్ను పొడిగించినందుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే భక్తుడు అంటున్నాడు కదా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. మన జీవితంలో లోకంలో ఎవరైనా మనకి చిన్న హెల్ప్ చేస్తేనే వెంటనే మన నోట్లోంచి ఏ మాట వస్తుందండి? Thanks చెప్తాం కదా. కానీ దేవుడు మన ఆయుష్ను పొడిగిస్తూ బయట పరిస్థితులు ఎంతో భయంకరమైన పరిస్థితులుగా ఉన్నప్పటికీ ఇంతలో కనబడి అంతలో మాయమైపోతున్నారు కదా ప్రజలు. ఈ మధ్యకాలంలో మనం ఆలోచన చేస్తే నా కళ్ళ ముందే, నా వ్యక్తిగతంగా, నా పర్సనల్గా నేను చూసినట్లయితే నా కళ్ళ ముందే ఇంచుమించు నాలుగైదు మరణాలు నేను మా ఊర్లోనే మా ఇంటి దగ్గర విన్నాను. ఇవన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది, ప్రభువా నా హృదయము ఎలాగుండాలి అంటే, ఏ హృదయంతో నేను నీ సన్నిధికి రావాలి అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నేను నీ సన్నిధికి రావాలి. హల్లెలూయా. ఈరోజు దేవుని సన్నిధికి వచ్చిన నువ్వు ఎలాగొచ్చావు? ఈరోజు దేవుని సన్నిధికి వచ్చే నువ్వు ఏ హృదయంతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు ఆలోచన చేయి. నీ హృదయం అంతా ఏమి నిండిపోవాలో తెలుసా? కృతజ్ఞతతో నీ హృదయం నిండిపోవాలి. హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు నీ హృదయంతో నిండిపోవాలి. నీ హృదయం అంతా ఏమి నిండిపోవాలి అంటే కృతజ్ఞతాస్తుతులతో నీ హృదయం నింపబడాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, నీకు ఇచ్చిన సమృద్ధిని బట్టి నువ్వేం చెల్లించాలో తెలుసా? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మన దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, కానీ ఆరోగ్యాన్ని మనం కొనుక్కోగలమా? నీ చుట్టూ ఎంత పెద్ద డాక్టర్స్ అయినా ఉండొచ్చు, కానీ ఆరోగ్యాన్ని నువ్వు కొనుక్కోగలవా? కొనుక్కోలేవు. ఆరోగ్యము దేవుడిచ్చేది, ఆయుష్ దేవుడిచ్చేది. చాలా మంది డబ్బున్న వాళ్ళు ఈరోజు డెంగ్యూ ఫీవర్స్తో చనిపోతున్నారండి. చాలా మంది కోట్లున్న వాళ్ళు ఈరోజు మలేరియా, చికున్గున్యా, లేదంటే ఈ మరలా మంకీ ఫాక్స్, రకరకాల వైరస్లతో ఈరోజు చనిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? వారి దగ్గర డబ్బు ఉంది కానీ దేవుడు లేడు. హల్లెలూయా. కానీ మనము నిజమైన దేవుణ్ణి ఆరాధన చేసే మనము ఏ హృదయంతో దేవుని సన్నిధికి రావాలో తెలుసా? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవుని సన్నిధికి. అసలు మనం కూర్చున్నామంటే ఆయన సన్నిధిలో కన్నీరు రావాలి మనకి. నిజమే ప్రభువా, నా పక్క వారు అనేక మంది చనిపోయారు ప్రభువా, నా ఇంటి ముందు వారు అనేక మంది చనిపోయారు, నా ఇంటి పక్కల వారు అనేక మంది నాకు తెలిసిన వారు చాలా మంది కాలగర్భంలో కలిసిపోయారు ప్రభువా. నేను ఈరోజు బ్రతికి ఉన్నానంటే అది కేవలం నీ కృప ప్రభువా అని చెప్పి ఆయన సన్నిధిలో కన్నీరు కార్చే వారంగా మనం ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన సన్నిధిలో కన్నీటితో మన కళ్ళు నిండిపోవాలి, కృతజ్ఞతతో మన హృదయం నిండిపోవాలి. ఈరోజు ఏ మనసుతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావో ఆలోచన చేయి. ఇంకా ఏమన్నాడు తెలుసా? అక్కడ అంటున్నాడు కదా, నాలుగో వచనం మనం ఆలోచన చేస్తే, అహంకారులై ఉండకూడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఆరో వచ ఏడో వచనం చదవండి. దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకనిని తగ్గించును, ఒకనిని హెచ్చించును. ఐదో వచనం మనం చదివితే, కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడుకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఈరోజు కృతజ్ఞతతో మనం దేవుని సన్నిధికి రావాలి. రెండో విషయాన్ని మనం ఆలోచన చేస్తే, మన నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తున్నాయో ఆలోచన చేయాలి. ప్రభు బలలో పాలు పంపులు పొందే మనము, ఆయన రక్త మాంసములలో పాలు పంపులు పొందే మనము ఎలాంటి మాటలు మనం మాట్లాడుతున్నాము? దేవుడు అంటున్నాడు, పొగరు పట్టిన మాటలు మీరు మాట్లాడకండి. నీ నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తున్నాయి? నీ నోట్లోంచి ఎలాంటి సంభాషణ వస్తుంది? నువ్వు అన్యుల మధ్య ఉన్నప్పుడు, నువ్వు దేవుని ప్రజల మధ్య ఉన్నప్పుడు, దేవుని సేవకుల మధ్య నువ్వు ఉన్నప్పుడు ఎలాంటి మాటలు నువ్వు మాట్లాడుతున్నావు ఆలోచన చేయి. నీ నోటి మాట, దేవుని వాక్యం అన్నది కదా, నీ హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడును. నీ హృదయం దేనితో నిండిపోతే నీ నోట్లోంచి అదే వస్తుంది. ప్రేమతో నీ హృదయం నిండింది అనుకోండి, ప్రేమించే మాటలు వస్తాయి. క్షమించే హృదయం, క్షమించే గుణముతో నీ హృదయం నిండిందనుకోండి, నువ్వు ఇతరుల్ని క్షమించగలుగుతావు. దేవుని వాక్యం అంటుంది, పొగరు పట్టిన మాటలు మీరు మాట్లాడకండి. దేవుని సన్నిధిలో ఉండే మనము, దేవుని ఎదుట కూర్చున్న మన నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తున్నాయి ఈరోజు? కొంతమందికి డబ్బుని డబ్బు పెరిగే కొద్దీ, ఇంట్లో ధన సమృద్ధి ఎక్కువయ్యే కొద్దీ, దేవుడు కొంచెం ఆశీర్వదించే కొద్దీ, ఒక స్థితికి వచ్చే కొద్దీ పూర్వపు స్థితిని మర్చిపోయి మన నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తాయో తెలుసా? పొగరు కలిగిన మాటలు వస్తాయి. దేవుని వాక్యం అంటుంది, పొగరు పట్టిన మాటలు మీరు మాట్లాడకండి. చదువు ఎక్కువయ్యే కొద్దీ, మంచి ఉద్యోగంలోకి వెళ్ళే కొద్దీ, లేదంటే ఒక స్థితిలో దేవుడిని మనల్ని నిలవబెట్టే కొద్దీ మన నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తాయో తెలుసా? పొగరు పట్టిన మాటలు వస్తాయని వాక్యంలో ఉంది. కాబట్టి దేవుడు అన్నాడు, పొగరు పట్టిన మాటలు మాట్లాడొద్దు. నీ నోట్లోంచి ఎలాంటి సంభాషణ వస్తుంది, నీ నోట్లోంచి ఎలాంటి మాటలు వస్తున్నాయి ఆలోచన చెయ్యి. ఈరోజు కంటిన్యూషన్ చదివితే అక్కడ అన్నాడు కదా, దేవుడే తీర్పు తీర్చువాడు, ఆయన ఒకరిని తగ్గించును ఒకరిని హెచ్చించును. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజుల్లో మనము తగ్గించబడాలి అంటే, ఈ రోజుల్లో మనము హెచ్చించబడాలి అంటే అది ఎవరి చేతిలో ఉందో తెలుసా? దేవుని చేతిలో ఉంది. Praise the Lord, praise the Lord. ఎవరి చేతిలో ఉందండి? దేవుని చేతిలో ఉంది. మనం ఎప్పుడు కూడా ఆయన పాదాల చెంత మనం ఏం చేయాలో తెలుసా? ప్రార్థన చేయాలి. ప్రభువా, నన్ను హెచ్చించగల దేవుడవు నీవే, నన్ను దీవించగల దేవుడవు నీవే, నన్ను ఆశీర్వదించగల దేవుడవు నీవే. దేవుని వాక్యం ఏమిటో తెలుసా? పెంట కుప్పల మీద నుంచి బీదలను పైకి లేవనెత్తే దేవుడు మన దేవుడు. Praise the lord, హల్లెలూయా. మన దేవుడు ఎవరో తెలుసా? మనం ఆరాధన చేయించిన దేవుడు ఎవరో తెలుసా? పెంట కుప్పల మీద నుంచి నిన్ను పైకి లేవనెత్తే దేవుడు. ఒకప్పుడు నీకు తింటానికి తిండి లేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒకప్పుడు కట్టుకోవడానికి సరైన వస్త్రాలు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఒకప్పుడు అయ్యో నాకు సరైన ఉద్యోగం లేదని నువ్వు ఏడ్చినప్పుడు నా ప్రభువు చెప్తున్నాడు, నిన్ను పెంట కుప్పల మీద నుంచి పైకి లేవనెత్తిన దేవుడను నేనే. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచన చేయండి, ప్రతి మానవుని జీవితంలో ఒకప్పుడు ఎలాగ బ్రతికాము, ఒకప్పుడు ఎలాంటి మన స్థితి, ఒకప్పుడు ఎలాంటి స్థితిగతుల్లో ఉన్న మనల్ని ఈరోజు కడుపు నిండా తింటున్నామంటే, ఈరోజు ఒంటి నిండా చక్కటి వస్త్రాలు మనం ధరిస్తున్నామంటే ఇది దేవుని కృప కాదంటారా? ఇది దేవుని ఆశీర్వాదం కాదంటారా? దేవుని వాక్యం అంటుంది, ఒకరిని తగ్గించేవాడు ఆయనే, ఒకరిని హెచ్చించేవాడు ఆయనే. ఒకవేళ ఒక స్థితిలో ఉన్న నీవు, హెచ్చించబడిన నీవు, నీలో గర్వం వచ్చిందంటే, ఒకవేళ ఆశీర్వదించబడిన నీవు నీలో పొగరు వచ్చిందంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తగ్గించడం ప్రారంభిస్తాడు సుమా. నువ్వు ఎదిగే కొద్దీ ఎదిగే కొద్దీ దేవుడు నిన్ను ఆశీర్వదించే కొద్దీ, దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితికి నడిపించే కొద్దీ నువ్వు ఎలాగుండాలో తెలుసా? దేవుని సన్నిధిలో తగ్గించుకోవడం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఎలాగుండాలి? దేవుని సన్నిధిలో తగ్గించుకోవాలి. నిజమే ప్రభువా, ఒకప్పుడు భయంకరమైన నన్ను ఈరోజు రక్షించేవు, ఈరోజు నన్ను దీవించేవే, నీ సన్నిధిలో నేను తగ్గించుకుంటాను ప్రభువా. నువ్వు తగ్గించుకునే కొద్దీ దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. నువ్వు తగ్గించుకునే కొద్దీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు తగ్గించుకునే కొద్దీ దేవుడు నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో పెడతాడు. నువ్వు ఆశీర్వదించబడాలి అంటే నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? తగ్గించుకోవాలి. దేవుని వాక్యం అంటుంది, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. అక్కడతో ఆగిపోలేదు కదా దేవుడు. మరలా ఏమన్నాడు తెలుసా? తన్ను తాను హెచ్చించుకున్నవాడు, దేవుడు అన్నాడు, ఒకరిని తగ్గించువాడు ఆయనే, ఒకరిని హెచ్చించువాడు ఆయనే. నువ్వు ఒకవేళ నీ జీవితంలో నువ్వు హెచ్చించుకుంటున్నావా, నేను కనబడాలి, నేను ప్రొజెక్ట్ అవ్వాలి, నేను ప్రజలకి కనబడాలి, లేదంటే నేను లోకంలో ఒక గొప్పగా కనబడాలి, నిన్ను నువ్వు హెచ్చించుకుంటే కనుక నా దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? తగ్గించేస్తా, జాగ్రత్త.
ఒకవేళ నేను మరుగ్గా ఉండాలి, నేను తగ్గించుకోవాలి, ప్రభు సన్నిధిలో నన్ను నేను తగ్గించుకుని ప్రార్థన చేయాలి, ప్రభువు నన్ను ఎంత ఆశీర్వదించినా నేను తగ్గించుకుని ఉండాలి అని నువ్వు నీ హృదయంలో అనుకున్నట్లయితే కనుక నా ప్రభు అన్నాడు, నీ తగ్గింపుని చూసిన దేవుడు నిన్ను హెచ్చించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. నీ తగ్గింపును చూసిన దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. ఈరోజు ఎలాంటి మనసుతో నువ్వు ఉన్నావు దేవుని సన్నిధిలో? ఎలాంటి మనసుతో నువ్వు ఉన్నావు దేవుని సన్నిధిలో? చూడండి, తొమ్మిదో వచనంలో అన్నాడు, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును, యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. హల్లెలూయా, హల్లెలూయా. ఆసాపు అన్నాడు, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. ఆసాపు భక్తుడు ఏమన్నాడో తెలుసా? నేనైతే, చెప్పండి మీరు చెప్పండి, నేనైతే, ఎవరికారే చెప్ప ఎవరికి వాళ్ళే చెప్పుకోవాలి ఈ మాట, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. ఈరోజు ప్రభు బలలో పాలు పొందుతున్నావు కదా, ఈరోజు దేవుని సన్నిధికి ఆరాధన చేయడానికి వచ్చావు కదా, ఎంతమందికి ఆయన స్తుతిని ప్రచురం చేస్తున్నావు నువ్వు? నీ జీవితంలో చేసిన మేలులు ఎంతమందికి నువ్వు చెప్తున్నావు? నీ జీవితంలో ప్రభువు చేసిన ఉపకారాలు ఎంతమందికి సాక్షి రూపంలో చెప్తున్నావు? సాక్ష్యం చెప్పమంటే ఇక్కడ నిలబడి గంటల గంటలు సాక్ష్యం చెప్తామే, ఎక్కడైనా ఒక వీధిలో నిలబడి నీ సాక్ష్యం చెప్పావా? నీ బంధువుల మధ్యలో నీ సాక్ష్యం చెప్పావా? నీ రక్త సంబంధికుల మధ్యలో నీ సాక్ష్యాన్ని చెప్పావా? సంఘంలో మాత్రం మైక్ ఇవ్వకపోతే మాత్రం మనకి ఎంత సీరియస్ అయిపోతామో. సంఘంలో మాత్రం సాక్ష్యం చెప్పడానికి ఎప్పుడైనా అవకాశం తక్కువైతే, అయ్యో నాకు ఈరోజు అవకాశం ఇవ్వలేదండి అని మనం మనలో మనమే సనుక్కుంటా కొనుక్కుంటా ఉంటాం. కానీ దే ఇక్కడ ఆసాపు భక్తుడు ఏమన్నాడు తెలుసా? నేనైతే ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. ఎక్కడ? అన్య జనులలో ఆయన స్తుతిని ప్రచురం చేస్తాను. దేవుడు నా జీవితంలో, దేవుడు పాపములో ఉన్న నన్ను ఎలా విడిపించాడో, వ్యసనాల్లో ఉన్న నన్ను ఎలా రక్షించాడో, ఆయన స్తుతిని నేనేం చేస్తానో తెలుసా? ప్రచురం చేస్తానన్నాడు. ఈరోజు ఎంతమంది ఎంతమంది మనము ప్రభు కోసం చెప్పగలుగుతున్నాం? ఆలోచన చేయండి. ప్రభు బలలో పాలు పంపులు పొందుతున్నావు మంచిదే, ఆయన రక్త మాంసములలో పాలు పంపులు పొందుతున్నా మంచిదే. కానీ ఎంతమంది మనము ప్రభువుకు ప్రభువు కోసం మనం ప్రభువును ప్రకటించగలుగుతున్నాం? ఆలోచన చేయండి. అక్కడ అన్నాడు, నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళే మనము ఒక తీర్మానంతో వెళ్ళాలి. ఏమనో తెలుసా? నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురపరుస్తాను, నేనైతే నిత్యము ఆయన వాక్యాన్ని ప్రకటిస్తాను, అన్య జనులలో ఆయన వాక్యాన్ని ప్రకటిస్తాను, దేవుని ఎరగని ప్రజల్లో ఆయన కీర్తిని, ఆయన గొప్పతనాన్ని నేను ప్రకటిస్తాను అని ఎంతమంది ఈరోజు అలాంటి ఆశతో దేవుని సన్నిధికి వచ్చారు? ఆలోచన చేయండి. ఇప్పుడు ఆయన్ని స్తుతించే మనము, ఆయన్ని ఆరాధన చేసే మనము, మన హృదయం అంతా దేంతో నిండిపోవాలో తెలుసా? కృతజ్ఞతతో నిండిపోవాలి. చెప్పండి, దేనితో నిండిపోవాలి మన హృదయము? నిజముగా నీ హృదయం కృతజ్ఞతతో నిండిపోతే, నిజముగా నువ్వు కృతజ్ఞత కలిగిన వ్యక్తివైతే కనుక ఆయన సన్నిధిలో కన్నీరు కార్చకుండా నువ్వు ఆయన ఆరాధన చేయకుండా నువ్వు ఉండలేవు. నీ హృదయం కృతజ్ఞత లేకపోతే, నీ హృదయం ఇంకా అటు ఇటు చూస్తూ ఉంటే, నీ హృదయంలో నిజముగా నువ్వు సరిగ్గా ఆయన అర్థం చేసుకోకపోతే, నీ నీ జీవితంలో ఆయన ఎలాంటి ఉపకారాలు చేశాడో, నీ జీవితంలో ఆయన ఎలాంటి మేలులు చేశాడో నీ హృదయానికి కనుక ఇంకా నిజంగా అర్థం అవ్వకపోతే ఈ హృదయం బండబారిపోయిన హృదయం అని అర్థం. ఆయన సన్నిధిలో నిజముగా ఆత్మతో సత్యంతో నువ్వు ఆరాధన చేయకపోతే, ఆయన నిజముగా నువ్వు స్తుతించకపోతే నీ హృదయం ఒక రాయని అర్థం. మెత్తని హృదయం అయితే గనక, మెత్తని హృదయం అయితే నిజంగా ఆయన సన్నిధిలో కన్నీరు కారుస్తుంది. నిజమే ప్రభువా, నా జీవితంలో ఎన్ని మేలులు చేసావయ్యా, లేచి నిలబడదామా? నా జీవితంలో ఎన్ని ఉపకారాలు చేసావు ప్రభువా, నా జీవితంలో అయ్యా నన్ను ఎంతగా స్తుతించావు ప్రభువా అని చెప్పి ఆయన్ని స్తుతించకుండా, ఆయన సన్నిధిలో మనం కన్నీరు కార్చకుండా మనం ఉండలేము. ఒక్క నిమిషం ఆలోచన చేద్దామా? ప్రతి